Praise lord. బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. చూడండి, నేను వచ్చి నేను ఏం చెప్తున్నా అంటే ఆల్రెడీ షార్ట్లో చెప్పినట్లు ఇప్పుడు లాంగ్ వీడియోలో ఏం చెప్తున్నా అంటే, ఒక సిస్టర్ నన్ను ఈ మాట అడిగింది. వయసు అయిపోయిన అమ్మగారు వచ్చి, నీతో దేవుడు మాట్లాడతాడని చాలాసార్లు చెప్పిన ప్రసంగాలు చేసేటప్పుడు దేవుడు నీతో మాట్లాడి ఉంటే ఏం మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు, ఎలా మాట్లాడాడు అనేసి నాకు ఆ మాటకి షాక్ అనిపించింది. ఏమైందంటే, ప్రభు ఎలా మాట్లాడతాడో నీకు తెలియనప్పుడు అసలు నాకు డౌట్ వచ్చింది. ఈమె ప్రభువుని ప్రభు మాట్లాడతాడని నన్ను క్వశ్చన్ అడిగింది. బయట వాళ్ళు ఎవరైనా అడిగింటే నేను ఎన్నో విధాలుగా వాళ్ళకి ఆన్సర్స్ చెప్పింటాను. కానీ ఈమె ఎన్నో సంవత్సరాలుగా తరతరాల నుండి ఆమె సే ఆమె ఒక విశ్వాసరాలుగా ఉంది. దేవుడు అనుభవం లేదు. దేవుడి అనుభవం అంటే పరిశుద్ధాత్మ లేదు, పరిశుద్ధాత్మ అనుభవం లేదు ఆమెలో. ఆమెలో పరిశుద్ధాత్మ అనుభవం లేదు. తర్వాత అన్య భాషలు లేవు, దేవుడు ఒక క్రియ ఆమెలో లేదు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, పరిశుద్ధాత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ విడుదల ఉంటుంది. పరిశుద్ధాత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ విడుదల ఉంటుంది. పరిశుద్ధాత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ జనాలు భయానికి చోటు ఉండదు. వాళ్ళకి పరిపూర్ణ ద ధైర్యమైన ఆత్మ ఉంటుంది. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీకు భయపడే ఆత్మ నేను ఇవ్వలేదు, పిరికి ఆత్మ నేను ఇవ్వలేదు, నీకు ధైర్యము గల ఆత్మ నేను ఇచ్చినాను అని చెప్తున్నాడు. ఎలాంటి ధైర్యం అంటే, ఎలాంటి ధైర్యమైనా ఎలాంటి భయాలనైనా జయించగలిగిన ధైర్యం ఉంటుంది. వాళ్ళు మర్మములు పలికెదరు, వాళ్ళు వాళ్ళకే క్షేమాభివృద్ధి చేసుకుంటారు, వాళ్ళు సంఘమునకు క్షేమాభివృ క్షేమాభివృద్ధి చేస్తారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, పరిశుద్ధాత్మ ఎక్కడ ఉంటుందో, హల్లెలూయా, పరిశుద్ధాత్మ నాలోకి వచ్చినప్పుడు నాలో కలిగిన అనుభవాలు ఏంటంటే, నాలో ఒక కరెంట్ పవర్ పాస్ అయినట్టు నాకు అనిపించేది. నేను వచ్చి కింద పడి మూడు పల్టీలు కొట్టిన పరిశుద్ధాత్మలో, కానీ ఒక్క దెబ్బ అయినా నాకు తగలే. హల్లెలూయా. మా పాప నా కడుపులో ఉన్నప్పుడు, నాకు సిక్స్ మంత్ ఉన్నప్పుడు ఇలాగే ప్రసంగం చేసి, ప్రార్థన చేసి, ఆరాధన చేసేటప్పుడు ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ వచ్చింది. వచ్చినప్పుడు నేను జంప్ చేస్తున్నాను. హల్లెలూయా. జంప్ చేసినప్పుడు అందరూ వచ్చి నన్ను పట్టుకున్నారు. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్ కాబట్టి నన్ను పట్టుకున్నారనమాట. పట్టుకొని సేఫ్గా చేసినారు. అంటే అప్పుడు నాకు ఒక్క ఆపద రాలేదు. ఇంకొకసారి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సెవెన్ మంత్ నాకు అదే అదే టైంలో అబిగేలు కడుపులో ఉన్న టైంలో సెవెన్ మంత్ అప్పుడు ఎవరో ఒక సేవకులు ప్రార్థన చేసేటప్పుడు బలముగా పరిశుద్ధాత్మ నా మీదకి వచ్చి నేను పడడం జరిగింది. పడినప్పుడు నాకు ఎటువంటి చిన్న ఆపద కూడా నాకు జరగలేదు.
ఆ పరిశుద్ధాత్మ నన్ను కాపాడింది. అక్క నీకు నీకు మాత్రం ఎందుకు ఇట్లాంటి అనుభవాలు జరుగుతుందంటే, బైబిల్లో చాలామందికి ఇలాంటి అనుభవాలు జరిగింది. యెహెజ్కేలు మీద ఆయన చెప్పే మాట, నా మీద దేవుడి హస్తం రాగా నేను పడిపోతిని, చచ్చిన వాడి వలె అయితిని. హల్లెలూయా. మోసేకి యెహోవా దర్శనం ఇచ్చినప్పుడు మోసే వచ్చి తన ప్రాణాన్ని పోయినట్టు ఆయనకు ఆ ఫీలింగ్ కలిగింది. మోసేకి ఆ జ ఆ ఒక ఫీల్ కలిగింది. తర్వాత యోహానుకి, యోహాను ప్రకటనలు రాసిన యోహానుకి కూడా ఈ అనుభవం జరిగింది. దేవుని యొక్క స్పర్శ, దేవుని యొక్క ఆత్మ ఆయన మీదకి వచ్చినప్పుడు ఆయన కింద పడి చచ్చిన వాడి వలె అయినాడు. హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మ లేనప్పుడు నీకు ఏమి మాట్లాడతారో ఏమి జరుగుతుందనేది నీకు ఇంకా ముందర తెలీదు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు నీకు ముందర జరగబోయే రహస్యాలు దేవుడు నీకు చెప్తాడు, మర్మాలు దేవుడు నీకు చెప్తాడు. పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు దేవుడు నీకు జరగబోయే మాటలు ఈరోజు ఈ సిచ్యువేషన్ ఈ సెకండ్ మనుషులు ఎలా ఉన్నారో వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడతారు. హల్లెలూయా. దేవుడు అనే మాట, నా ఆత్మ నీ మధ్యలో ఉన్నది గనుక నువ్వు ఎప్పుడు ఎలా ఎలా ఎవరితో ఎలా మాట్లాడాలో నేను ప్రతిదీ నీతో మాట్లాడతాను. హల్లెలూయా. అప్పుడెప్పుడో రాసిన బైబిలు, అప్పుడెప్పుడో రాసిన బైబిలు ఇప్పుడు ఈ జనరేషన్కి, ఈ సిచ్యువేషన్కి, ఈ సెకండ్కి జరిగినట్టు కరెక్ట్గా ఆయన మాట్లాడగలగడు, మాట్లాడతాడు. ఆ పరిశుద్ధాత్మ మన మధ్యలో ఉండాలి. హల్లెలూయా. ఇమ్మాన్యుయేల్ ఉండాలి, పరిశుద్ధాత్మ ఉండాలి. ఆ పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు ఫస్ట్ పాయింట్, నువ్వు మనుషులకి భయపడవు, వాళ్ళ బెదిరింపులకి భయపడవు. రెండో పాయింట్ వచ్చి నువ్వు సాతానుకు భయపడవు. నీకు పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు మాత్రమే సాతాను అనుభవాలు తెలుస్తాయి. పరిశుద్ధాత్మ లేకపోతే, పరిశుద్ధాత్మ అనుభవమే నీలో లేకపోతే నువ్వు సాతాను చేసే కార్యాలు నువ్వు గ్రహించలేవు. హల్లెలూయా. చాలామంది చెప్పేది ఏంటంటే పరిశుద్ధాత్మ ఉంటుంది, అది ఎక్కడో ఉంటుంది అంటే, నువ్వు మాట్లాడేటప్పుడు ఒక వ్యక్తితో ఒక రెండు నిమిషాలు మాట్లాడితే చాలు, ఆయనలో పరిశుద్ధాత్మ ఉందా లేదా అనేది కనిపెట్టేయచ్చు. హల్లెలూయా. నీలో పరిశుద్ధాత్మ ఉన్నట్టయితే ఆ రోజు ఆ విశ్వాసికి దేవుడు ఏం మాట్లాడతారో అది మాట్లాడినప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఎన్ని, నేను సుమారుగా నేను వాక్యాల్ని ప్రిపేర్ అయినా, కానీ దేవుడు అవన్నీ దొబ్బేసేయి, నేనేం చెప్తున్నానో అది నువ్వు చెప్పు. హల్లెలూయా. నీకంటే బాగా జనాలకి వాక్యాలు చాలా బాగా తెలుసు, కానీ నువ్వు నేను చెప్పే మాటలు వాళ్ళకి చెప్పు. హల్లెలూయా. మళ్ళీ వాళ్ళు అడిగే క్వశ్చన్, దేవుడు ఎలా మాట్లాడతాడు అనేది. దేవుడు ఎలా మాట్లాడతాడంటే మొట్టమొదటిగా వాక్యాలతోటి మాట్లాడతాడు. హల్లెలూయా. వాక్యాలతోటి మాట్లాడతాడు, సేవకులతోటి మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు. తర్వాత సేవకుల ద్వారా అయిపోయిన తర్వాత కొన్ని సందర్భాన్ని బట్టి దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. కొన్ని సూచనలు దేవుడు నీకు చెప్తాడు, ఇది జరగబోతుంది నెక్స్ట్ అని నీ ఆత్మలో నీ అంతరాత్మలో నీతో మాట్లాడతాడు. దర్శనాల ద్వారా నీతో మాట్లాడతాడు.
కళల ద్వారా నీతో మాట్లాడు. కళ వేరే, దర్శనం వేరే. హల్లెలూయా. దర్శనం అన్నప్పుడు నీకు సడన్గా వచ్చి అది హండ్రెడ్ పర్సెంట్ ఆ దర్శనం ఫుల్ నీకు గుర్తుండిపోతుంది. కళ అంటే నువ్వు బాగా డీప్ స్లీప్కి వెళ్ళినప్పుడు ఒక కళ రూపంలో వస్తుంది. అది ఇండైరెక్ట్గా ఉంటుంది, డైరెక్ట్గా ఉండదు, ఇండైరెక్ట్గా ఉంటుంది. సో దేవుడు మాట్లాడిన ఈ మాటలన్నిటి గురించి మనం ఆలోచించాలంటే మొట్టమొదటిగా దేవుడితో మనం సహవాసంలో ఉండాలి. ఎప్పుడో ఒకసారి ప్రార్థన చేసి ఎప్పుడో ఒకసారి ఉంటే దేవుడు మనతో మాట్లాడు. ప్రతిరోజు, ప్రతి నిత్యం, ప్రతి సెకండు మనం ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే మనం అశుద్ధమైన వాటిని అవాయిడ్ చేస్తూ, అశుద్ధమైన వాటిని అవాయిడ్ చేస్తూ దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు ఈ మాటలన్నీ మీకు తెలుస్తాయి. దేవుడు చాలా సూక్ష్మంగా మాట్లాడతాడు. కొందరికైతే డైరెక్ట్గా స్వరం స్వరం వినబడుతుంది. నాకు రెండు మూడు సార్లు స్వరం వినబడింది. ఎప్పుడంటే మూడు గంటల రాత్రిలో దేవుడు అనిండు, స్వాతి లేచి ప్రార్థన చేయి. హల్లెలూయా. ఒక్క సెకండ్గా నేను లేచేసినాను. ఎందుకంటే లేచి ప్రార్థన చేయని దేవుడు అన్న మాట ఎన్నోసార్లు నా చెవులో వినబడింది. అలాగనే నువ్వు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తావు, వాక్యాలతో మోస్ట్ ప్రాబబుల్ వాక్యాలతో చాలా దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. వాక్యాలు చదువుతూ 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 దేవుడు నీతో మాట్లాడే అనుభవం, దేవుడు నీతో కనెక్ట్ అయ్యే అనుభవం ఉంటుంది. ఇది హోలీ స్పిరిట్ అనమాట. ఈ హోలీ స్పిరిట్ నీలో ఉంటే, ఈ పరిశుద్ధాత్మ నీలో ఉంటే నువ్వు దేనినైనా జయించగలవు. హల్లెలూయా. నేను జయించలేను, నాకు శక్తి లేదు, నాకు సామర్థ్యం లేదు, నాకు నేర్పించలేదు అని చెప్పకూడదు. నేర్పించడానికి ఏమీ లేదు, దేవుడు నేర్పిస్తాడు. హల్లెలూయా. కొన్ని విషయాలు నాకు తెలిసే ఉండవు, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు దేవుడు అది పలాని పలాని విధంగా అని చెప్పేసి నాకు అన్నీ నేర్పించినాడు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు వచ్చి మా సంఘములో డ్రమ్స్ ప్లే చేయడం రాదు, ఏమి కూడా వాయిద్యాలు వాయించడానికి రాదు. ఏం చేశానంటే అందరూ వెళ్ళిపోయిన తర్వాత స్త్రీల కూడి కూడికలో లేదో ఏదో ఒక కూడికలో ఎవరు లేనప్పుడు, మ్యూజిక్ చేసే వాళ్ళు లేనప్పుడు నేనేం చేసేదాన్ని, దాని మీద వెళ్ళి కూర్చుండేదాన్ని. కూర్చొని జస్ట్ అలా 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 ప్లే చేస్తూ ఉండేదాన్ని. కానీ ఆ ప్లే చేసేటప్పుడు వచ్చి ఆ పాటకి ఆ రిథమ్ మ్యాచ్ అయ్యేది. హల్లెలూయా. నాకేమి రాదు, డ్రమ్స్ రాదు, ఏమీ రాదు, కానీ ఆ పాటకి తగినట్టుగా నేను ప్లే చేస్తాను. నాకేమి రాదు, కానీ దేవుడు నన్ను నడిపించేవాడు. హల్లెలూయా. ఒక మాట అన్నాడు, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, నీకు ఆపద అనేసి నాలో అనిపిస్తుంది. నేను అంతకు మించి నేను కాలు పెట్టి లేదు ప్రభా నాకేదో అట్లా అనిపిస్తుంది అని చెప్పి నేను వెళ్ళడానికి ప్రయత్నించినా అక్కడికి పోనీడు. హల్లెలూయా. దేవుడు ప్రతిదీ కూడా మాట్లాడతాడు. పరిశుద్ధం పరిశుద్ధాత్మ మనకి కానే కావాలి. పరిశుద్ధాత్మ లేకపోతే ఎంతోమంది ఈ పరిశుద్ధాత్మని నమ్మే వాళ్ళు లేరు. ఇప్పుడు ఏమంటే యేసు ప్రభు చనిపోయిండు, ఆయనలో ఇంక పరిశుద్ధాత్మ అనేది లేదు, ఆయన చనిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది. చూడండి, పరిశుద్ధాత్మతో మరియ గర్భం ధరించింది అనేది కూడా ఇప్పటికీ ఎవరు నమ్మడం లేదు. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధాత్మతోనే గర్భంలోకి వెళ్ళాడు, పరిశుద్ధాత్మతోనే మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మతోనే మనతో ఉన్నాడు. హల్లెలూయా. చాలామంది పరిశుద్ధాత్మలో నిండి నిండి పొర్లడం చూసి ఇది గోల, లేకపోతే ఇది ఏం చేస్తున్నారంటే మీరు సంఘములో ఒకటి ఏదో క్రియేట్ చేస్తున్నారు, మీరు వచ్చి అల్లరి రేపుతున్నారు, అల్లరి గాళ్ళు అని చెప్తుంటారు. కానీ పరిశుద్ధాత్మతో సహవాసం కలిగిన వాళ్ళు ఆ అనుభూతిని వాళ్ళకు తెలుసు. హల్లెలూయా. దేవుడు దేవుడు మనతో ఎలా ఉంటాడు, పరిశుద్ధాత్మ మనతో ఎలా ఉంటాడు, పరిశుద్ధాత్మ ఏం మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎలియా ఎలియా తన కుటుంబం లోపల ఉండే, వాళ్ళ ఇంటి లోపల ఉండే రాజుకు జరిగిన ఆపదలు చెప్పగలిగే సామర్థ్యం ఎవరిచ్చినారంటే పరిశుద్ధాత్మ. హల్లెలూయా. ఆయనకి ప్రతి రహస్యాలు కూడా చెప్పేది ఎవరంటే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ దేవుడు చనిపోయినప్పుడు ఉన్నాడని కాదండి, ప్రతి సెకండ్ కూడా ఈ ముగ్గురు కూడా ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ లేనిదే మీరు ఏ పని చెయ్యలేరు, ఏది కూడా మీరు చెయ్యలేరు. మన స్వతహంగా మనం ఏం చేయలేము. హల్లెలూయా. అందుకనే మనలో ఖచ్చితంగా పరిశుద్ధాత్మ కావాలి. ఇంకా ఏవైనా డౌట్లు ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి, నేను మీకు చెప్తాను.